అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంద్రుని దివ్య ఆయుధమైన ఐంద్రాస్త్రం గురించి తెలుసుకుందాం. ఐంద్రాస్త్రం వేలల్లోకి శత్రువుపై విధ్వంసకర ప్రభావంతో దాడి చేస్తుంది. లక్ష్మణుడు, మేఘనాథుడు మరియు రాముడు వంటి మరికొందరు యోధులు కూడా ఈ అస్త్రాన్ని కలిగి ఉన్నారు. మహాభారతంలో ఇంద్రుడు అర్జునుడికి ఐంద్రాస్త్రాన్ని అందిస్తాడు. అర్జునుడు ఈ ఐంద్రాస్త్రాన్ని చాలా సందర్భాల్లో ఉపయోగించినట్లు మహాభారతంలో ఉంది. రామాయణంలో రావణుడి కుమారుడైన ఇంద్రజిత్తును చంపడానికి లక్ష్మణుడు ఇంద్రాస్త్రాన్ని ఉపయోగించాడు. ఈ ఇంద్రాస్త్రం దేవతల రాజ్యానికి అధిపతి అయిన ఇంద్రుడి ఆయుధం. ఐంద్రాస్త్రానికి తిరుగులేదని శాస్త్రాల్లో వివరించబడింది. ఐంద్రాస్త్రం ప్రయోగించగానే వేల కొలది అతిశక్తివంతమైన బాణాలు, అంటే ట్రిగర్ నొక్కగానే విడుదలయ్యే వందల కొద్ది బుల్లెట్స్ లాగా ఈ ఐంద్రాస్త్రం నుంచి వేల కొలది బాణాలు, అతిశక్తివంతమైన రసాయనిక బాణాలు వెలువడతాయి. ఈ బాణాలు ఎంతమంది శత్రువులున్నారో వాళ్ళందరినీ గణించి ఆ శత్రువుల గుండెల్లో గుచ్చుకుంటుంది. ఈ ఐంద్రాస్త్రం అంత శక్తివంతమైనది. వీటి వల్ల కలిగే ఉపయోగం ఏమిటంటే యుద్ధరంగంలో కొన్ని వేల బాణాలను శత్రు సైన్యం పైకి దాడి చేసి తుదముట్టించవచ్చు. ఇప్పుడు దీనిని ఎలా ఉపయోగిస్తున్నారంటే మిషన్ గన్స్ లాగా ఉపయోగిస్తున్నారు. కొన్ని వందల బుల్లెట్ మిషన్ గన్స్ నుండి వచ్చినట్లుగా కొన్ని వేల బాణాలు ఈ ఐంద్రాస్త్రంలో బాణం సంధించగానే వెలువడతాయి. వచ్చే వీడియోలో మరొక అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు. కృష్ణార్పణం.